దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికి కూడా శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. మీరందరూ కూడా దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో అత్యున్నతమైన రీతిలో ఎప్పటికప్పుడు నూతనంగా వర్ధిల్లుతూ ఉన్నారని, ఆత్మీయంగా చాలా బలపడుతూ ఉన్నారని, అనేక మందికి దీవెనకరమైన పాత్రలుగా మీ యొక్క జీవితములన్నీ కూడా చక్కనైన రీతిలో కట్టబడతా ఉన్నాయని నేనైతే నమ్ముతున్నాను. మీ అందరి నిమిత్తం అనుదినము కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాను. అయితే ఇప్పటి వరకు అనేక నిగూఢమైనటువంటి సంగతులను బట్టి, సత్యాలను బట్టి చాలా విధాలుగా మనం అందరం కూడా బలపరచబడ్డాం కదండి. చాలా విధాలుగా మనం అందరం కూడా ఆత్మీయంగా ఎదగడానికి కూడా దేవుడు అత్యున్నతమైన అనుమతిని అనుగ్రహించాడు. అయితే ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని మీ అందరి ముందుకు కూడా తీసుకుని రావాలని నేనైతే చాలా ఆశపడతా ఉన్నాను. ఏంటి ఆ విషయం అంటే, ఇంచుమించు అందరికీ కూడా ఈ విషయం పట్ల ఒక సరైన అవగాహన, లేకపోతే దీని గురించినటువంటి ఆలోచన, నమ్మకము అనేది ఖచ్చితంగా అందరికీ ఉండే ఉంటుంది. దానితో పాటుగా ఈ విషయం గురించి చాలామందికి తెలుసు కూడా ఉంటుంది. అయితే ఈ రోజు నేను చెప్పబోయేటువంటి విషయం మునుపెన్నడూ కూడా ఎవ్వరూ కూడా చెప్పలేని విషయం చెప్తా ఉన్నాను. అయితే ఆల్రెడీ చూసేసాం కదా, ఆల్రెడీ దీని గురించి వినేసాం కదా అని అనుకోకండి. అద్భుతమైనటువంటి విషయం బయటపడతా ఉంది. అద్భుతమైనటువంటి ఒక ఫోటోగ్రాఫ్ని మీ అందరికీ కూడా ఈ రోజున చూపించడానికి నేనైతే ఆశపడతా ఉన్నాను. ఏంటి ఆ విషయం అంటే, ష్రౌడ్ ఆఫ్ the Turin. దీని గురించి అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ఆలోచన కలిగి ఉన్నారు కదా. దీని గురించి తెలియని వారంటూ కూడా నాకు తెలిసి క్రైస్తవ సమాజంలో ఎవరో కూడా ఉండి ఉండరేమో అని అనిపిస్తూ ఉంటుంది. అసలు వాస్తవానికి ష్రౌడ్ ఆఫ్ the Turin ఏంటి అని అంటే, ఒక రకమైనటువంటి విశ్వాసం, ఒక ప్రత్యేకమైనటువంటి నమ్మకం కలిగి ఉన్నారు. ఏ విషయాన్ని బట్టి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయిన తర్వాత నారబట్టతో చుట్టి సమాధిలో పెట్టబడినటువంటి అనంతరం ఆయన పైన ఒక ప్రత్యేకమైనటువంటి వస్త్రాన్ని ధరింపజేశారు, దానిపైన పరిచారు. ఆ వస్త్రమే ఈ ష్రౌడ్ ఆఫ్ the Turin అని చెప్పి చాలా మంది నమ్మకాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. ఎందుకోసం ఆ నమ్మకాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారంటే, ఈ ష్రౌడ్ ఆఫ్ the Turin అనేటువంటి వస్త్రం సుమారుగా 1300 శతాబ్దంలో బయటపడినట్టుందండి. 1354, 1353 ఆ సంవత్సరంలో కొంతమంది ఆర్కియాలజిస్టులు దీన్ని కనుగొనడం జరిగింది. కనుక్కోవడం జరిగిన తర్వాత ఫస్ట్గా వాళ్ళు పరిశీలించారు. పరీక్షించిన తర్వాత వాళ్ళు తేల్చి చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఖచ్చితంగా ఇది మానవుడి మీద పరిచినటువంటి వస్త్రము. ఎందుకనంటే ఆ వస్త్రం అంతా కూడా రక్తసిక్తం అయిపోయి ఉంది. ఆ వస్త్రం అంతా కూడా రక్తపు డాగులతో కనబడుతున్నటువంటి కారణాన్ని బట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వస్త్రం మీద ఉన్నటువంటి రక్తాన్ని పరిశోధించారు. పరిశోధించి పరిశీలించి వాళ్ళు తేల్చి చెప్పిన విషయం ఏంటంటే, ఈ రక్తము మానవుని యొక్క రక్తము, హ్యూమన్ DNA అనేటువంటిది ఈ రక్తంలో కనబడతా ఉంది కనుక ఎక్కువగా ఆలోచన చేయక్కర్లేదు. ఖచ్చితంగా ఎవరో ఒక వ్యక్తి రక్తసిక్తం అయిపోయారు, రక్తాన్ని చాలా కార్చారు, ఒంటి నిండా కూడా గాయాలు కనబడతా ఉన్నాయి, ఒంటి నిండా కూడా దెబ్బలు కలిగి ఉన్నాయి. ఆ గాయములు బట్టి వచ్చినటువంటి రక్తమే ఈ వస్త్రం మీద అంతా కూడా అంటబడింది, అంటుకున్నది అనేటువంటి నిర్ధారణలోకి వచ్చారు. అయితే ఇది ఎవరిదై ఉంటుంది, ఎవరిదై ఉంటుంది అని చెప్పి సోలార్ రేస్ను ఉపయోగించి ఇంకా చాలా చాలా రకాలైనటువంటి పద్ధతుల్ని, ప్రక్రియల్ని ఉపయోగించి వాళ్ళు ఒక నమ్మకంలోకి వచ్చారు. ఏంటంటే ఈ వస్త్రం మరొకటి ఏంటి కాదు కానీ యేసుక్రీస్తు ప్రభు వారిని మీద సమాధిలో ఆయన పార్థివ దేహం మీద పరిచినటువంటి వస్త్రమే. ఎందుకనంటే ఆ వస్త్రాన్ని కానీ మనం అందరం కూడా జాగ్రత్తగా పరిశీలిస్తే ఒక మనిషి నిలువుగా పడుకున్నట్టుగా, పడుకోవడంతో పాటుగా ఆయన చేతులు రెండు కూడా ఇలా కలిసి ఉన్నట్టుగా, రెండు కాళ్ళు కూడా నిలువుగా పెట్టినట్టుగా, ముఖం అంతా కూడా పైకి పెట్టినట్టుగా చక్కని మానవుని యొక్క ఆకృతి ఆ ప్రదేశంలో కనబడతా ఉంది. అంటే చనిపోయిన తర్వాత ఒక మనిషిని ఎలాగైతే సమాధి పెట్టెల్లో మనం పెడతామో అదే విధంగా పెట్టబడడం జరిగింది. రెండు చేతులు కూడా మీకు ఫోటో యాడ్ చేస్తున్నాను, ఒకసారి దాన్ని చూడడానికి ప్రయత్నించండి. అయితే ఇది చూసిన తర్వాత ఈ రేస్ అన్నీ కూడా, ఈ నెగిటివ్ అంతా కూడా చూసిన తర్వాత వాళ్ళు ఒక నమ్మకంలోకి వచ్చారు. ఆ నమ్మకంతో పాటుగా ఆ విషయాన్ని చాలా మందికి తెలియపరిచారు. ఏమని అంటే ఖచ్చితంగా ఈ వస్త్రము యేసు క్రీస్తు ప్రభు వారిదే, ఆయన పార్థివ దేహం మీద పరిచినటువంటి వస్త్రమే. ఎందుకు అనంటే ఎవరైనా సరే చనిపోతే ఒక దెబ్బతోనో, ఒక గాయంతోనో, లేకపోతే ఒక పోటుతోనో చనిపోతే ఒక ప్రాంతంలో మాత్రమే, లేకపోతే ఒక శరీర భాగం నుంచి మాత్రమే రక్తం కారడం అనేది జరుగుతుంది. యేసుక్రీస్తు ప్రభు వారి శరీరం అంతయు కూడా గాయపరచబడ్డాడు కనుక, నిలువెత్తున ఆయన శరీరాన్ని చీల్చేశారు కనుక ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వస్త్రమై ఉంటుందని చెప్పి వాళ్ళు ఒక నిర్ధారణకు రావడంతో పాటుగా ప్రపంచం అంతటికీ కూడా ఈ వార్తను తెలియపరిచారు. ఏంటంటే మేము యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దేహం పైన పరిచిన వస్త్రాన్ని మేము కనుగొన్నాము అని చెప్పి దాన్ని ప్రత్యేకంగా చూడడం మొదలుపెట్టారు. చాలా ప్రత్యేకంగా దాన్ని భద్రపరిచారు. ప్రస్తుతం నాకు తెలిసి అది ఇటలీలో ఉందనుకుంటానండి. ఇటలీలో ఒక సెయింట్ జాన్ చాపెల్లో ఉందనుకుంటాను. దాన్ని ప్రత్యేకంగా అక్కడ భద్రపరిచారు. అయితే అందరికీ ఉన్న నమ్మకమే, ఇంచుమించుగా 100కి 99% మంది కూడా ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభువారి మీద పరిచిన వస్త్రం అని చెప్పి అందరూ నమ్ముతున్నారు, అందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు. అంటే ఆకారం అంతా కూడా, ఆయన యొక్క ముఖ కవలకలంతా కూడా, ఆయన ఫేషియల్ హెయిర్ అంతా కూడా చూస్తుంటే ఎవరికైనా సరే ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభు వారి, అందులో ఏ విధమైన సందేహం లేదు అనే అభిప్రాయంలోకి ఖచ్చితంగా వస్తాం. అయితే రీసెంట్ టెక్నాలజీని ఉపయోగించి రీసెంట్గా కొన్ని టెక్నాలజీస్ వచ్చాయి కదండి. ప్రపంచం ఎదిగే కొలది కూడా, టెక్నాలజీ ఎదిగే కొలది కూడా మానవుడికి వచ్చేటువంటి ప్రయోజనం కంటే కూడా మానవుని నష్టపరిచేటువంటి ప్రయోజనం ఎక్కువ మొత్తంలో కనబడుతుందని ఒకసారి నేను చెప్పడం కూడా జరిగింది. ఆ జ్ఞానం అంతా కూడా దైవ జ్ఞానమే కాదు, అపవాది యొక్క జ్ఞానము కూడా మానవుడికి అందించి పూర్తిగా Bible ని దేవుడే లేడు అనేటువంటి రీతిలోకి ఆ అపవాది తీసుకొని రావడానికి కూడా ఈ జ్ఞానాన్ని మనుషులకి అందజేస్తా ఉన్నాడు అనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇది ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దేహం మీద ఉన్నదా కాదా అనేది నేను చెప్పలేను. కానీ కొన్ని టెక్నాలజీస్ ఉపయోగించి వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే, రీసెంట్గా వచ్చినటువంటి వస్త్రం ఇది, మొదటి శతాబ్దానికి సంబంధించినటువంటి వస్త్రం అయితే కాదు, రీసెంట్ది అది అని చెప్పి 1848లోనో ఎప్పుడు అనుకుంటానో వాళ్ళు తేల్చారో లేదా సంథింగ్ ఏదో చెప్పిన విషయం ఏంటంటే, రీసెంట్ సంబంధించిన నాకు తెలిసి 10వ శతాబ్దం తర్వాత తయారు చేసిన వస్త్రం అని చెప్పి కొన్ని టెక్నాలజీస్ ఉపయోగించి కొన్ని పరిశోధనలు పరీక్షలు చేసి యేసుక్రీస్తు ప్రభు వారి దేహం మీద పరిచినటువంటి వస్త్రం ఇది కాదు అనే మాటను కూడా తెలియపరిచే వాళ్ళు ఉన్నారు. అయితే ఈ టెక్నాలజీ పెరిగి ఇది ఖచ్చితంగా ఆయన మీద పరిచినటువంటి వస్త్రం కాదు అని శాస్త్రీయం ఆర్కియలాజికల్ సంబంధించిన కొన్ని ఎవిడెన్సెస్ చెప్తున్నప్పుడు కూడా ఎప్పటికీ కూడా అది ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభు వారి మీద పరిచిన వస్త్రమే అని నమ్మేటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఆ ఫేస్ ఎలా ఉంటుంది, 3D డైమెన్షన్లో దాన్ని క్యాలిక్యులేట్ చేసి గ్రాఫికల్ డిజైనింగ్ చేసి ఖచ్చితంగా ఈ బాడీ మీద పరిచినటువంటి వస్త్రాన్ని బట్టి పరిశీలిస్తే ఈ మనిషి యొక్క ముఖ కవలికలంతా కూడా, ఈ మనిషి యొక్క ఆకారం అంతా కూడా ఈ విధంగా ఉంటుందని చెప్పి రీసెంట్ 2000 ఇయర్కి వచ్చే సమయానికి అందరికీ కూడా ఆ ఫోటోగ్రాఫ్ని ఇవ్వడం కూడా జరిగింది టెక్నాలజీ పెరిగిన తర్వాత. అయితే ఇప్పుడు 2024 సంవత్సరంలో వచ్చేటప్పటికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే టెక్నాలజీ బయటకు వచ్చింది. మీ అందరికీ కూడా తెలిసిందే, కొత్త విషయం ఏం కాదు. అంటే టెక్నాలజీ పెరిగిన తర్వాత ఒకప్పుడు ఆ ష్రౌడ్ ఆఫ్ the Turin యొక్క ఫేసు నెగిటివ్గా కనబడింది. తర్వాత తర్వాత నెమ్మదిగా కలర్ ఫోటోలో కూడా మార్చడం జరిగింది. ఈ ఫోటో ఈ విధంగా, ఈ మనిషి ఈ విధంగా ఉంటాడు అని అనుకునేటువంటి ఒక ఆలోచనలో కూడా రావడం జరిగింది. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చాక, ఈ ఏఐ అనేటువంటిది వచ్చిన తర్వాత అండి, నేను ఆ ఫోటో చూసిన తర్వాత నాకైతే ఆశ్చర్యం అనిపించిందండి. ఎందుకంటే ఆ ష్రౌడ్ ఆఫ్ the Turin మీద ఉన్నటువంటి రక్తపు డాగులను బట్టి ఆ వస్త్రం మీద ఏ ముఖపు ఆకారం అయితే, ఏ మానవుని యొక్క స్వారూప్యం అయితే అక్కడ ఉన్నటువంటి రక్తపు డాగులు బట్టి కలిగిందో, 3D లేదంటే గ్రాఫికల్ మూలంగా వచ్చినటువంటి ముఖం కంటే కూడా చాలా అద్భుతమైన రీతిలో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఖచ్చితంగా ఈ వ్యక్తి యొక్క ముఖం ఈ విధంగా ఉంటుంది అనేటువంటి రీతిలో చూపించడం జరిగింది. మీకు నేను ఫోటో కూడా యాడ్ చేస్తా ఉన్నాను. అంటే ఇది ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ముఖమా, లేకపోతే ఆయన ఈ విధంగానే ఉండేవారా, లేకపోతే యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధంగానే ఈ ఆకారంలోనే ఈ పొలుకులతోనే ఉండేవారా అనే ఆలోచన మనందరికీ కూడా ఖచ్చితంగా వచ్చి ఉండాలి. అయ్యి ఉండొచ్చు, అవ్వకపోయి కూడా ఉండొచ్చు. కానీ అది నిజమా నిజం కాకపోయినా సరే ఆ ఫోటో మాత్రం నాకు చాలా ఆనందాన్ని అందించింది. ఆయన యొక్క ఫేస్ మాత్రం నాకు చాలా ఆనందాన్ని అందించింది. యేసుక్రీస్తు ప్రభు వారిని స్వయంగా చూసేటువంటి అవకాశం మనకు ప్రస్తుతం భూలోకంలో లేకపోయినప్పటికీ కూడా, ఓహో ఆ కాలంలో చూసినటువంటి వారి వలె మాకు కూడా ధన్యత దేవుడు అందించడేమో అనే అభిప్రాయంలోకి నేను వచ్చాను. చూడండి ఆ ఫోటో ఎంత అందంగా ఉందండి, ఒక్కసారి చూడండి. ఏ టెక్నాలజీని ఉపయోగించి ఆ రక్తపు డాగుల యొక్క ఆ నెగిటివ్ని కాపీ చేసుకుని ఇచ్చినటువంటి రిజల్ట్, ఫోటో రిజల్ట్ ఏ విధంగా ఉందో చూడండి. ఎంత అద్భుతంగా ఆ ఫోటో కనబడతా ఉందండి. అంటే యేసుక్రీస్తు ప్రభు వారి ఈ విధంగా ఉండేవారా? ఒకవేళ నిజంగా ష్రౌడ్ ఆఫ్ the Turin అనేది యేసుక్రీస్తు ప్రభు వారిదే అయితే ఖచ్చితంగా ఈ టెక్నాలజీని బట్టి వచ్చిన ఫోటోయే నిజం, అందులో సందేహం లేదు, అందులో సందేహం అనేది లేదు. కాదంటారా? ఎంత అందంగా ఉన్నాడు ఆయన, ఎంత చక్కగా తేజస్సుతో ఆ ముఖం అంతా కూడా కనబడుతుంది. అయ్యి ఉండొచ్చు, అవ్వకపోయి కూడా ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా మాత్రం నేను నమ్ముతున్నాను, ఇలా ఉంటే ఉండుండొచ్చు కూడా, ఉంటే ఉండుండొచ్చు కూడా. నేను ఇది అయ్యుండొచ్చు అని అనడానికి ఇంకొక ఆధారం ఏంటంటేనండి, నాకు తెలిసి 1994 సంవత్సరం అనుకుంటాను. ఆ అమ్మాయి పేరు Akiana. Akiana అమ్మాయికి 4 సంవత్సరాలు వయసు వచ్చిన దగ్గర నుంచి కూడా యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఆమెతో మాట్లాడుతూ ఉండేవారంట. వాస్తవానికి ఆమె క్రైస్తవురాలు కాదు, యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మినటువంటి కుమార్తె కూడా కాదు, దేవుని ఎరిగినటువంటి కుటుంబం కూడా కాదు. కానీ at the age of 4 యేసు వచ్చి ఆమెతో మాట్లాడుతున్నట్టుగా, నేను యేసుక్రీస్తు ప్రభువారిని యేసుని అని చెప్పి ఆయన అంతటా ఆయనగా పరిచయం చేసుకోవడం అనేది 4వ సంవత్సరం నుంచి కూడా ఆమెకు ఉందని ఆ విషయాలన్నీ కూడా తల్లిదండ్రులతో పంచుకునేది. అయితే 8వ సంవత్సరం లేదంటే 8వ ఏట వచ్చే సమయానికి ఆమెకు ఉన్నటువంటి ఒక గొప్ప తలాంత ఏంటంటే అండి, ఒక అద్భుతమైనటువంటి వరం ఏంటంటే ఆమె డ్రాయింగ్ చేస్తుందండి. ఆర్ట్ గీసిందంటే అంత రియలిస్టిక్గా ఉంటుంది. You can search in the Google, if not you can search in YouTube also, you will get the entire stuff about her. అసలు నిజంగా ఆమె గురించి మీరు ఎక్కడ పరిశీలించినా ఎక్కడ పరీక్షించినా నేను చెప్పేది అబద్ధం కాదు. మీరు ఎక్కడ చూసినా సరే ఆమె గురించి యూట్యూబ్లో కావచ్చు, ఇంటర్నెట్లో కావచ్చు, చక్కగా ఆమె గురించిన సమాచారం కనబడుతూ ఉంటుంది. ఆవిడ అద్భుతమైన ఆర్టిస్ట్ అండి, అద్భుతమైన పెయింటర్ అండి. ఎంత రియలిస్టిక్గా అమ్మాయి పెయింట్ వేస్తుందంటే అంత రియలిస్టిక్గా పెయింట్ వేస్తుంది. ఆ వరం దేవుడు అమ్మాయికి ఇచ్చినట్టున్నాడో, ఆ అమ్మాయి 8వ ఏట ఆ వయసుకు వచ్చే సమయానికి ఇంటి వారితో చెప్పి, నేను 4వ సంవత్సరం నుంచి కూడా ఒకరితో మాట్లాడుతున్నానని చెప్పాను కదా, ఒకరు వచ్చి నాతో మాట్లాడుతున్నారు అని నేను చెప్పాను కదా, ఆ వ్యక్తి ఏ విధంగా ఉంటాడో చూడండి అని చెప్పి ఆర్ట్ గీసిందండి, డ్రా చేసింది. అంటే ఎవరైతే ఈ మీ యొక్క 4వ ఏట నుంచి కూడా దర్శనంలో వచ్చి మాట్లాడుతూ ఉన్నారో ఆ వ్యక్తి యొక్క స్వారూప్యము, ఆ వ్యక్తి యొక్క ఆకారం ఏ విధంగా ఉన్నదా అని చెప్పి ఆర్ట్ గీసింది. ఆ ఆర్ట్ ప్రపంచం అంతటినీ కూడా కదిలించేసింది, ప్రపంచం అంతటినీ కూడా ఆకర్షింపజేసుకుంది ఆ ఆర్ట్ వైపుగా. అంత అద్భుతమైనటువంటి రీతిలో ఆమె యొక్క పెయింటింగ్ చాలా రేటుకి అమ్ముడైంది అని కూడా నాకు సమాచారం. ఇది ఇప్పుడు ఇది ఎక్కడ ఉందో కూడా తెలియదు, నేను ఫోటో కూడా యాడ్ చేస్తాను. అమ్మాయి వేసినటువంటి ఆర్ట్ కూడా, ఆ పెయింటింగ్ను కూడా చూడండి మీరు. ఈ అమ్మాయి వేసినటువంటి ఆర్ట్లో ఉన్నటువంటి వ్యక్తి, ఇందాక నేను ష్రౌడ్ ఆఫ్ the టూరిన్లో నుంచి వచ్చినటువంటి ఆ వ్యక్తి యొక్క స్వారూపం ఒక విధంగా లేదా? ఆ గడ్డం కావచ్చు, లేకపోతే ఆ యొక్క స్వారూప్యం కావచ్చు, ముఖ కవలికలు కావచ్చు, ఇవన్నీ కూడా చూస్తే 80-85% ఇంచుమించుగా మ్యాచ్ అవుతూ ఉన్నాయి, కాదంటారా? ఈ పెయింటింగ్ నాకు Rajprakashpaul ఇంట్లో కూడా ఉంటుంది, నాకు తెలిసి జైపాల్ గారి ఇంట్లో, చాలా కొంతమంది దైవజనుల పేర్లు నేను చెప్పొద్దు, వాళ్ళ ఇంట్లో కూడా ఈ ఫోటో ఉంటుంది. అంటే వాళ్ళు ఏదో దాన్ని కొలుస్తారని ఆరాధిస్తారని కాదు, కానీ వాళ్ళ నమ్మకం ఖచ్చితంగా ఆ అమ్మాయికి కనబడింది యేసుక్రీస్తు ప్రభు వారే, ఆ అమ్మాయి వేసినటువంటి ఆర్ట్ కూడా పెయింట్ కూడా ఖచ్చితంగా యేసుక్రీస్తు వారిదే అని చెప్పి చాలామంది నమ్మేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, దాన్ని అంతగా పట్టించుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. ఏదైనప్పటికీ కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని బట్టి ష్రౌడ్ ఆఫ్ the Turin నుంచి వచ్చినటువంటి ఫైనల్ ఫోటో మాత్రం ఇదండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఇలా ఉండేవారు, ఖచ్చితంగా ఆయన బ్రతుకున్నప్పుడు కనబడేటువంటి పోలికలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ప్రపంచానికి పరిచయం చేశారు రీసెంట్గా కొంతమంది. దీన్ని బట్టి నేను చాలా ఆనందిస్తూ ఉన్నాను, ఎంతకైనా సరే సంతోషిస్తూ ఉన్నాను. ఇది నిజమా కాదా అనేటువంటి దానికంటే కూడా ఎప్పుడు పరలోకం వెళ్తామా, ఎప్పుడు నిత్య జీవాన్ని చేరుకుంటామా, ఎప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దర్శనాన్ని పొందుకుంటామా, ఇంతకు మించిన ఆలోచన కానీ ఆశ కానీ నాకైతే లేదండి. పరలోకం వెళ్ళిన తర్వాత నేను ఎదురు చూసేది, పరలోకం నేను వెళ్ళి ఎవరిని చూడాలి అని ఆశపడేది ఏదైనా ఉంటేనండి అది యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి మాత్రమే. అంతేగాని నా పూర్వీకులు ఎలా ఉన్నారో, లేకపోతే నా కుమార్తె మరణించింది వాటికి వయసు ఎలా ఉంటుందో, లేకపోతే ఆమె యొక్క ఆకారం ఎలా ఉంటుందో అనే దానికంటే కూడా, లేకపోతే నా పూర్వీకుల్లో ఉన్న సేవకులు ఏ విధంగా ఉన్నారో అనే దానికంటే కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ముఖదర్శనాన్ని చూడాలి. ఎందుకనంటే ఆయన నా కోసం, ఈ లోకం కోసం రక్తాన్ని కార్చాడండి, ప్రాణాన్ని సైతం ఇవ్వడానికి ఇష్టపడ్డాడండి. ఏమండి, ఇంటి వాళ్ళని సైతం చెయ్యలేనటువంటి ఒక అద్భుతమైన త్యాగాన్ని ఆయన చేసి చూపించాడండి. 10 రూపాయలు ఎవరైనా సరే ఇవ్వడానికి 100 సార్లు ఆలోచిస్తారండి. ఒక 1000 రూపాయలు నాకు అర్జెంటుగా అవసరం ఉంది, దయచేసి ఇస్తావా, రేపు ఎల్లుండి ఇస్తానంటే వడ్డీ కడతావని చెప్పి అడిగేవాళ్ళే. అలాంటిది ఏకంగా ఆయన స్వరక్తం ఇచ్చి నిన్ను నన్ను కొనుక్కున్నాడండి. దార దారలుగా నీ కొరకు నా కొరకు రక్తాన్ని కార్చాడండి. తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా దేవుడై ఉండి మానవుని యొక్క స్వారూప్యాన్ని ధరించుకొని నీ నా యొక్క పాపాల నిమిత్తం ప్రాణాన్ని సైతం ఇవ్వగలిగాడంటే అటు దేవుణ్ణి చూడాలనే ఆశ ఉండదంటారా? ఏమో, నాకైతే మాత్రం ఎప్పుడు పరలోకం వెళ్తే ఆయన మాత్రం మొదటగా చూడాలి. ఒకవేళ మాకు కూడా అలాంటి ఆశ ఉందండి, నేను పరలోకం వెళ్ళేది కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని చూడడానికేనండి అనేటువంటి ఆలోచనలో ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉంటే దయచేసి కమెంట్లో ఆ మాటను తెలియపరచడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎంతో ఆశీర్వాదకరమైనటువంటి మాట కదండి, ఎంతో దీవెనకరమైన మాట కదా. నిజంగా యేసుక్రీస్తు ప్రభు వారు ఈ విధంగానే ఈ స్వారూప్యంలో ఉంటారో లేదో నాకైతే తెలియదు, కానీ ఎంతకంటే కూడా అత్యున్నతమైనటువంటి అందము, తేజస్సు, మహిమ, ప్రకాశముతో అయిన నిత్యము కూడా వెలిగించబడతా ఉంటాడండి, నిత్యము కూడా ప్రకాశిస్తూ ఉంటాడండి. నాకు తెలిసి ఇంకా ఆయన్ని చూడడానికి ఇంకా మనకి మానవుల యొక్క కళ్ళు సరిపోయాము. అంత అద్భుతమైనటువంటి వాడు ఆయన, అంత అద్భుతమైన దేవుడు. అలాంటి దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, అలాంటి దేవుని మనం స్వీకరించాం, అలాంటి దేవుని దగ్గరికి ఒకానొక సమయంలో మనం చేరుకోబోతా ఉన్నాం. అలాంటి దేవుడితోనే మళ్ళీ భూలోకానికి వచ్చి ఈ భూమిని పరిపాలించబోతా ఉన్నాం. అట్టి దేవుడితోనే నూతనమైన సృష్టిలోకి వెళ్ళబోయేటువంటి తొలి జనాంగం మనమే, క్రైస్తవ జనాంగమే. ఇటు ధన్యత ఇచ్చినటువంటి దేవుడికి సమస్త ఘనత, మహిమ, ప్రభావం చెల్లాలని కోరుకుంటున్నాను. ఇంకను కూడా ఆలస్యం చేస్తా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారిని నిజమైనటువంటి దేవుడిగా అంగీకరించడానికి చాలా కారణాలు అడ్డొస్తా ఉన్నాయా? బంధువులు అడ్డొస్తా ఉన్నారా? మీ కులాలు అడ్డొస్తా ఉన్నాయా? మీ వెనకటి వారు ఏమన్నా సరే అభ్యంతరకరంగా ఉన్నారా? ఒక మాట అయితే చెప్తా ఉన్నాను చూడండి, ఇంత గొప్ప రక్షణ మీరు నిర్లక్ష్యము చేసిన ఎడల మీరు ఎలాగూ తప్పించుకొందరు అంటున్నాడు. ఎందుకు ఆ మాట ఉపయోగించబడవలసి వచ్చింది తెలుసండి? ప్రపంచంలో ఏ ఒక్కరూ చేయనటువంటి త్యాగం ఆయన మాత్రమే చేశారు కనుక. దేవుడయుండి మానవుడిగా మారి స్వరక్తం ఇచ్చాడు గనక ఇంత త్యాగం చేసిన తర్వాత కూడా ఆయన క్రీస్తునిగా, దేవునిగా మనం అంగీకరించకపోతే ఖచ్చితంగా నాశనానికి మనం అందరం కూడా పాత్రులమే. ఏ దేవుడు కార్చాడండి మానవుల కొరకు రక్తాన్ని? నేను అడుగుతున్నాను, ఏ దేవుడైనా సరే ఏ చోటైనా ఏ సంబంధమైనటువంటి సమయంలో అయినా రక్తం కార్చిన వాళ్ళు ఉన్నారా?
మానవులను ఉద్దేశించి మానవుల కొరకు మాత్రమే రక్తం కార్చిన ఒక్క దేవుణ్ణి చూపించండి. ఇదంతా కూడా మ్యానిపులేషన్ అండి, ఇదంతా కూడా ఒక అపోహ అండి, ఇదంతా కూడా లేని వార్త అండి అని అనుకోవడానికి లేదు కదండి. ఆయన సంచరించినటువంటి ప్రదేశాలు ఉన్నాయి కదా. ఆయన ఏ చోటైతే సంచరించారో, ఏ చోటైతే ఆయన సువార్త ప్రకటించారో అవన్నీ కూడా ప్రస్తుతం ఆధారాలన్నీ కూడా దేవుడు మన అందరి కొరకు కూడా భద్రపరిచాడు కదా. దాని అంతటితో పాటుగా ఆయన మరణించిన తర్వాత ఆయన దేహాన్ని ఏ చోటైతే పెట్టారో ఆ చోట పెట్టినటువంటి సమాధి కూడా ఇప్పటికీ కూడా సజీవంగా కనబడుతుంది కదా. ప్రపంచంలో ఏ సమాధి ఉందండి ఖాళీగా? కేవలం యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సమాధి మాత్రమే. ప్రపంచంలో కొన్ని కోట్ల సమాధులు ఉండొచ్చు, ఆ సమాధులన్నీ కూడా కుళ్ళి పట్టబడినటువంటి ఎముకలతో నింపబడి ఉండొచ్చు, కానీ నా క్రీస్తు సమాధి మాత్రం ఎప్పటికీ కూడా ఖాళీగానే ఉంది. ఎంతకు మించిన సాక్ష్యం ఏం కావాలంటారు? ఆయనతో తిరిగినటువంటి శిష్యుల యొక్క సమాధులు లేవా? ఆయనతో తిరిగినటువంటి ఆ పరిచారకుల యొక్క అనుభవాలు కానీ ఆధారాలు కానీ లేవా? ఆయనతో పాటుగా తిరిగి ఆయన యొక్క శరీరాన్ని ముట్టదనే కానీ నమ్మనన్నటువంటి తోమా సైతం భారతదేశానికి వచ్చి పరిచర్య చేయలేదా? ఆయన్ని ఎక్కడ చంపేశారో ఇప్పటికీ కూడా ఆధారం లేదా? ఆయన్ని ఏ చోటైతే ఆ సమాధి చేశారో ఇప్పటికి కూడా చెన్నై ప్రాంతంలో కనబడట్లేదా? ఆయన తోమా గారి యొక్క బొటనవేలు సైతం ఆ చోట ఇప్పటికీ కూడా భద్రంగా లేదా? గొండోఫరస్ అనేటువంటి రాజుగారు వచ్చి ఈ అపోస్తుల యొక్క ఎముకలన్నింటినీ పట్టుకుపోయాడు. కానీ పట్టుకుపోయే సమయంలో తోమా గారు బొటనవేలు యొక్క ఆ ఎముక మాత్రం ఇప్పటికీ కూడా అక్కడ చెన్నై పట్టణంలో భద్రంగా ఉంది. నేను వెళ్ళి చూశాను, నేను చాలా సంతోషించాను. ఆల్రెడీ దాని మీద వీడియో కూడా చేశాను, నేను లింక్లో కూడా పెడతాను, దయచేసి ఆసక్తి ఉన్న వాళ్ళు చూడడానికి ప్రయత్నించండి. ఇంతకంటే ఆధారం ఏం కావాలి? ఇంతకంటే కూడా ధన్యత ఇంకేం కావాలండి? ఆయన స్వీకరించడానికి మనకి ఏం అడ్డొస్తా ఉంది? ఆయన ఏమన్నా కోట్లు అడుగుతున్నాడా, కిరీటాలు అడుగుతా ఉన్నాడా, లేకపోతే లక్షల లక్షల చెక్కులు ఏమన్నా కావాలంటున్నాడా? ఏం అడగట్లేదు కదా. నన్ను నిజమైన దేవుడిగా మనస్ఫూర్తిగా స్వీకరించాలి, అంగీకరించాలి, ఇంకంతకు మించి నేను ఏది కూడా కోరట్లేదు అంటున్నటువంటి ఏకైక దేవుడు, ఆది అంతం వరకు కనబడే ఏకైక దేవుడు ఈయనే, ఇంకెవరో కాదు. భారతదేశాన్ని ఎంత ప్రేమిస్తే తన శిష్యుని సైతం ఇక్కడికి వచ్చి పంపించి ఇక్కడ సువార్త ప్రకటింపజేసి మొదటి క్రైస్తవ్యాన్ని ఈ చోట విస్తరింపజేసి హతసాక్షిగా సైతం తన శిష్యుణ్ణి ఇక్కడ బలి చేయడానికి సైతం ఆయన ఇష్టపడ్డాడంటే భారతదేశాన్ని మన దేవుడు ఎంత ఇష్టపడుతున్నాడో, ఎంత ప్రేమిస్తున్నాడో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఎంత ప్రేమిస్తున్నాడో, ఎంత అద్భుతమైనటువంటి ఉద్దేశం, ప్రణాళిక దేవుడికి దేశం పట్ల కలిగి ఉన్నదో. ఇంతకు మించిన ఆధారం మీకు ఏమన్నా కావాలంటారా? ఇంకేం అడ్డొస్తుందండి? ఇంకేం అడ్డొస్తుంది? ఇంకేం ఆధారం కావాలి మీకు? ఇంకేం ఆధారం కావాలి అని నమ్మడానికి అడుగుతున్నాను హైందువులారా, ఇతర మతస్థులారా, మీ హృదయాలను మాత్రమే కోరుతున్న దేవుడైన కానుకలని, డబ్బులని మరొకటి మరొకటి కోరువాడు కాదండి. నీ హృదయాన్ని మాత్రమే కోరుచున్న దేవుడు.
దయచేసి ఈ విషయాన్ని, ఈ సందేశాన్ని అనేక మందికి షేర్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. ఆయన యొక్క స్వారూప్యం ఈ విధంగా ఉంటుందా అనేటువంటి ఆలోచనతో ఎంత సంతోషిస్తారో, ఎంత ఆనందించేటువంటి వ్యక్తులు ఉంటారో. కనుక దయచేసి నచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. దాని తర్వాత అనేక మందికి షేర్ చేయండి. ఈ అద్భుతమైనటువంటి విజువల్ని, ఈ అద్భుతమైనటువంటి సందేశాన్ని అనేక మందికి చేరడానికి ప్రయాసపడండి. God bless you. God bless the entire world. Amen, amen.